Friends, ఈరోజు మన earthing గురించి తెలుసుకుందాం. earthing అంటే ఎనర్జీ ఫ్లో అవుతుంది కదా, దానిలో ఇప్పుడు రెసిస్టెన్స్ ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ ఫ్లో అవుతుంది. ఓకే, దాన్ని రెసిస్టెన్స్ earthing వైర్ ద్వారా రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది ఎర్తింగ్లో, అందుకు దాని నుంచి ఎనర్జీ పాస్ అవుతుంది గ్రౌండ్కు. దీన్ని earthing అంటారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనకు ఉదాహరణకు తెలుసుకుందాము. లెవెన్ కేవీ ఇన్కమింగ్ వస్తుంది ట్రాన్స్ఫార్మరు, దాని నుంచి టూ థర్టీ వోల్ట్ మన ఇంట్లోకి వస్తుంది. లైను, న్యూట్రలు, earthing మూడు ఉంటాయి కదా మన సాకెట్లో, మనం చూసింటాము. నెక్స్ట్ ఇప్పుడు టూ థర్టీ వోల్ట్ ఉంది. earthing ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి అంటే పేసు న్యూట్రల్ అంటే లైను న్యూట్రలు మన సాకెట్కి ఎక్కడి నుంచి వచ్చాయి? ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చింది. ట్రాన్స్ఫార్మర్లో లెవెన్ కేవీ ఒకటి కనెక్ట్ అయి ఉంటుంది, ఇంకొకటి గ్రౌండ్ నుండి ఒక వైర్ కనెక్ట్ అయ్యి ఇక్కడ earth పాయింట్ ఉంది, గ్రౌండ్ తీసుకుంటారు earthing అక్కడ తీసుకొని దాన్ని ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి దాంట్లోంచి న్యూట్రల్ తీసుకుంటాం. అంటే అక్కడ నుండి న్యూట్రల్ తీసుకుంటున్నాం. అంటే మనం ఇంటి దగ్గర ఎలాగ ఎర్త్ పిట్ ఉందో ఇక్కడ రైట్ సైడు సేమ్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా ఉంటుంది. దాని నుంచి న్యూట్రల్ తీసుకొని అక్కడ నుంచి మనకు ఇంట్లోకి వస్తుంది. అంటే earthing లాగానే సేమ్ న్యూట్రల్ కూడా అక్కడ నుంచి వస్తుంది. డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. Okay, supply two thirty volt మనకు లైన్ ఇక్కడ వస్తుంది, రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది న్యూట్రల్కు. ఓకే, అదే ఇంటి దగ్గర ఇప్పుడు ఒక ఎర్త్ పిట్ ఉందనుకోండి, అక్కడ నుంచి మనం సాకెట్లో పైన ఉంటుంది కదా, అక్కడ earth పాయింట్కు తీసుకుంటాం. అంటే ఇది రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది, ఇక్కడ ఫ్లో అవుతుంది. ఇప్పుడు ఏదన్నా లీకేజ్ కరెంటు ఉంటే మనకు రాకోకుండా ఈ ఎర్త్ పిట్లోకి వెళ్ళిపోతుంది. ఓకే.
ఇప్పుడు ఇలాగా ట్రాన్స్ఫార్మర్ నుంచి పేసు న్యూట్రలు ఎర్త్ పెట్టి ఇంటి దగ్గర ఎర్త్ పెట్టేసి ఇంట్లోకి తీసుకుంటాం మూడు వైర్లు. ఓకేనా? earthing ఈ విధంగా తీసుకుంటాం. ఇప్పుడు earthing అంటే ఎలాగ ఉంటుంది? ఇప్పుడు కాపర్ రాడ్ ఉంటుంది, సాల్టు, కోలు, బొగ్గు, మళ్ళా సాల్టు, బొగ్గు, ఉప్పు, బొగ్గు, లేయర్లు లేయర్లు ఇట్లా. ఉదాహరణకు ఇక్కడ రెండు లేయర్లు రెండు లేయర్లు పెట్టాను. అట్లా లేయర్లు వేసుకున్న తర్వాత వాటర్ ఫుల్గా పట్టాలి. ఇప్పుడు మనకు రెసిస్టెన్స్ ఇక్కడ కాపర్ రాడ్లో, కాపర్ రాడ్ ఎందుకంటే అది రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది, అంటే ఫ్లో ఎక్కువ ఉంటుంది, ఎలక్ట్రాన్స్ ఫ్లో. ఓకే, అందుకు కాపర్ రాడ్ యూజ్ చేస్తాము. ఏదన్నా లేకుంటే పై పైన యూజ్ చేయవచ్చు, జేఈ అంత ఉండదు. ఓకే, ఈ విధంగా ఎర్త్ పిట్టు ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం హీటర్, మన ఇంట్లో కొందరు వాడుతుంటారు కదండి ఎక్కువ హీటర్. ఉదాహరణ హీటర్ కానీ, ఐరన్ బాక్స్ కానీ, ఎలక్ట్రికల్ స్టవ్ కానీ, ఇలాగ earthing, పేసు, న్యూట్రల్ మనం యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు హీటరు నో ప్రాబ్లం, హీటర్ ఏం ప్రాబ్లం లేదు, మంచి కండిషన్లో ఉంది. ఓకే, ఏ విధంగా అనేది చూద్దాం. హీటర్ బాగుండి మంచి కండిషన్లో ఉంటే కరెంటు అట్లా పాస్ అయ్యి న్యూట్రల్లో ఇట్లా రిటర్న్ ఎలక్ట్రాన్ల ఫ్లో అలాగ ఉంటుంది. ఓకే, మనం చేయబెట్టినా కూడా ఏం కాదు. ఓకే, అంటే బాగుంది, ఊరికే ఓన్లీ హీట్ ఒకటి మనకు టెంపరేచర్ ఒకటి ఉంటుంది, కాలేటప్పుడు ఒకటి చేయబెట్టకోకుంటే సరిపోతుంది. Okay, heater problem but earthing is good. Heater problem ఉంది కానీ earthing బాగుంది. అప్పుడు ఏం వస్తుంది? హీటర్ ప్రాబ్లం ఉంది అంటే వాటర్లో supply వస్తుంది, బాడీ షార్ట్ అయ్యి. earthing బాగుండడం వల్ల రిటర్ను ఎర్త్లో వెళ్ళిపోతుంది, మనకు షాక్ కొట్టదు. ఓకే, ఇప్పుడు హీటర్ ప్రాబ్లం ఉంది, ఎర్తింగే లేదు, అంటే ఎర్త్ వైరే మనం తీసుకోలేదు.
అంటే నేను ఉదాహరణకు చెప్తున్నాను, హీటరే కాదు, ఐరన్ బాక్స్ కానీ ఎలక్ట్రిక్ స్టవ్ కానీ ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా సరే, ఎలక్ట్రికల్ పవర్తో పనిచేసే ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా ఇలాగనే earthing లేకోకుంటే ఏమవుతుంది, వస్తుందా? వాటర్లో కరెంటు ప్రాబ్లం ఉంది కాబట్టి హీటరు వస్తుంది, మనకు చేతి నుండి మనకు supply పాస్ అయ్యి షాక్ కొడుతుంది. అదే earthing ఉంటే, ఇందాక చూసాం కదా, earthing ఉంటే ఇప్పుడు earthing ఇచ్చాము, ఇందాక లేదు earthing ఇచ్చాము, హీటర్ ప్రాబ్లం ఉంది, బాడీ షార్ట్ అయింది, ఏదో పవర్, earthing ఇస్తే ఏమవుతుంది, మనకు షాక్ రాదు. డైరెక్ట్ ఇక్కడ లీక్ ప్రాబ్లం ఉంది కాబట్టి డైరెక్ట్ రెసిస్టెన్స్ అక్కడ తక్కువ ఉంది కాబట్టి అటు సైడు వెళ్ళిపోతుంది. ఓకే, ఈ విధంగా earthing ఉండాలి కంపల్సరీ. earthing అనేది ఉంటే ఫుల్ సేఫ్గా ఉంటుంది. మీ ఇళ్ళలో ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ ఏమైనా earthing ఉండడం వల్ల సేఫ్గా ఉంటుంది, మనకు రాదు. ఓకే, మనకు బయట వైర్ల పైన పక్షులు చూస్తుంటాం మనం, బర్డ్స్. ఓకే, దానిలో షాక్ కొట్టదు. ఎందుకు? అవి ఒకే supply వెళ్తుంటుంది. ఎలాగా? ఇప్పుడు supply ఇలాగ వెళ్తుంటుంది, దానికి గ్రౌండ్ లేదు సోర్సు, అంటే ఓన్లీ supply ఒక్కటి దానిలో ఉన్నా కూడా ఏం కాదు, గ్రౌండ్ టచ్ లేదు కాబట్టి. అదే పేసున్నట్లు పక్క పక్క నుండి దానిపైన ఒక్క కాలు దీనిపైన ఒక్క కాలు పెట్టేసినా అనుకో షాక్ కొట్టేస్తుంది, ఫ్లో పాస్ అవుతుంది కాబట్టి దాని ద్వారా. ఓకే, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనిషే ఇట్లా టచ్ చేసామనుకో పక్షులకి ఏం కాలేదు. మనకు ఇప్పుడు మనం టచ్ చేసామనుకో మనం ఏమవుతుంది, గ్రౌండ్ టచ్ అయ్యాం, దానిలో షాక్ కొట్టదు, ఓన్లీ గ్రౌండ్ టచ్ కాలేదు. కానీ మనం గ్రౌండ్ టచ్ అయ్యాం కాబట్టి మన నుంచి రెసిస్టెన్స్ ఇట్లా పాస్ అయిపోయి భూమికి టచ్ అయి ఉంటుంది, అందువల్ల షాక్ కొట్టేస్తుంది మనకు. ఓకే, ఈ విధంగా. అదే ఇన్సులేషన్ కింద బూట్లు కానీ వుడ్డు వాడినామనుకో అప్పుడు ఏం కాదు, చెక్కలో ఏదన్నా పాస్ కాకోకుండా రెసిస్టెన్స్ మనకు గ్రౌండ్కు దానికి రెసిస్టెన్స్ పెరిగిందనుకో మన నుండి పాస్ కాదు. ఓకే, ఈ విధంగా earthing అనేది ఉంటుంది. ఓకే అండి, thank you అండి. దీని గురించి అర్థమైంది అనుకుంటాను. ఓకే అండి, thank you.